సన్నాల ధర ఢమాల్. వారం కింద క్వింటా సన్న వడ్ల ధర రెండు వేల ఐదు వందల రూపాయలు. ప్రస్తుతం మార్కెట్లో రెండు వేల రెండు వందలు దాటని రేటు. సిండికేట్గా మారి దోచుకుంటున్న మిల్లర్లు, అధికారుల పర్యవేక్షణ లేక రైతులకు నష్టం. ఇక్కడ సన్న వడ్లు పండించే రైతులను ఆగం చేసిండ్లు, ఇక్కడ సన్న బియ్యం పేరుతోటి లబ్ధిదారులను నాశనం చేసిండ్లు. రెండు రకాలుగా ఒకటే ఒకటే దెబ్బకు రెండు పిల్లలు అన్నట్టు ఒక్క దెబ్బతోటి ఇద్దరిని ఆగం చేసి పడేసిండ్లే. సన్న బియ్యం లబ్ధిదారులను ఆగం చేసి మోసం చేసిండ్లు, ఇక్కడ సన్న బి సన్న వడ్లు పండించిన రైతులను కూడా మోసం చేసిండ్లు. సిండికేట్ వాళ్ళు మాత్రం మంచిగా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా వాళ్ళు దోసుకుంటున్నారట. సన్న వడ్లు కొనకుండా మిల్లర్లు ఇబ్బందులు పెడుతుండడంతో రైతులు కన్నెర్ర చేశారు. ధాన్యం లోడ్లు పెద్ద ఎత్తున వచ్చిన మిల్లుల గేట్లు మూసివేయడంపై మండిపడుతూ నల్గొండ జిల్లా శెట్టిపాలెంలో రోడ్డుపైకి వచ్చి ఆందోళన చేశారు. ఒకప్పుడు మొత్తం హరీష్ రావుయే, మిల్లులన్నీ హరీష్ రావుయే, లారీలన్నీ హరీష్ రావుయే, లారీలన్నీ కేటీఆర్యే, మొత్తం సిద్దిపేట కేంద్రంగా సిరిసిల్ల కేంద్రంగా మొత్తం ఇట్లా మిల్లర్లతోటి ఆ వాళ్ళు టైఅప్ అయి దోసుక తిన్నారు, రైతులను ఆగం చేసిన అన్నారు. మరి ఇప్పుడు ఎవడు దోసుక తింటాడు? ఇప్పుడు కేసీఆర్ లేడా అధికారంలో, హరీష్ రావు మంత్రి కాదా, కేటీఆర్ మంత్రి కాదా? ఇప్పుడు ఎవడు దోసుక తింటాడు? మరి ఇప్పుడు ఈ సిండికేటు వాళ్ళని ఎవరు పట్టుకోవాలి? వీళ్ళ దోపిడిని ఎవడు బయట పెట్టాలి? మరి ఆ పని చేయరు. ఇక ఇప్పుడు ఈ రైతులను ఆగం చేయకూర్రి. పాపం ఎన్నో ఆశలతోటి వాళ్ళు క్వింటాలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది అనుకున్నారు. మీరు మద్దతు ధర ఎట్లయినా ఇస్తలేరు, క్వింటాలకు ఐదు వందల బోనస్ కూడా ఎట్లయినా ఇస్తలేరు మీరు. కాబట్టి ఆ రైతులు ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది. వాళ్ళ పొట్ట మీద కొట్టకుర్రి, వాళ్ళని ఆగం చేయకుర్రి. జరా వాళ్ళు ఎంతో కష్టపడి ఆరు గాలం శ్రమించి ఆశలు పెట్టుకొని పండించిండ్లు, వాళ్ళ పొట్టల మీద కొట్టి వాళ్ళ బతుకుల మీద కొట్టకుర్రి, జర వాళ్ళని పట్టించుకోర్రి.